హలో అండి, నమస్తే. Welcome back to my channel Hanvitha lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు అందరూ బాగున్నారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి సండే రోజు వీడియో అనమాట. సండే రోజు అయితే ఇంకా ఫ్రూట్స్ అవన్నీ వచ్చినాయని చెప్పి ఇక్కడ తీసుకుంటున్నాము. కింద వరకు వెళ్ళలేక ఇంకా బకెట్ వేస్తే అందరూ అయితే వేసేసారు. ఈ వీడియో సండే రోజు రొటీన్ మొత్తం మీతో షేర్ చేసుకుంటున్నాను. మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏం చేసాము ఏంటి అన్నది. ఇదిగోండి, ఇంకా ఫ్రూట్స్ అయితే దానిమ్మ అండ్ అలాగే కమలా అయితే తీసుకున్నాము. మా హన్నుకి ఆరెంజ్ అంటే చాలా ఇష్టం అనమాట, అందుకని చెప్పేసి తీసుకున్నాము. అండ్ అలాగే దానిమ్మ కూడా తీసుకున్నాము అనమాట. అవి వచ్చేసి మేము కిందకి వెళ్ళి చూడలేదు కదా. ఫ్రూట్స్ అయితే బాగుంటాయి, అంటే కుళ్ళిపోవడం అలాగే ఏముండదు అనమాట, ఫ్రెష్గానే ఉంటాయి. కాకపోతే చిన్నగా ఉన్నాయన్నమాట, అందుకే కొన్ని ఎక్కువ ఇచ్చారు. మేము ఎప్పుడూ ఆయన దగ్గరే తీసుకుంటాము, బాగుంటాయి ఫ్రూట్స్ అన్నీ కూడా. ఇంకా అవి తీసుకున్న తర్వాత ఆ రోజు సండే కదా, క్లీనింగ్ అయితే చేస్తాను అనమాట. అంటే మెట్లు ఇవన్నీ కూడా మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ క్లీన్ చేస్తాను. ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది, నాకు ఎప్పుడు కుదిరితే అప్పుడు చేస్తాను ఆ రోజు అయితే మార్నింగు లేదంటే ఈవినింగు. ఇంకా లోపల చూడండి మొత్తం ఆటలు మొదలుపెట్టిందనమాట. పొద్దున్న పొద్దున్నే ఇవన్నీ కూడా కింద వేసేసింది. బయటకు వెళ్ళి కూరగాయలు ఇవన్నీ తీసుకురావడానికి అని చెప్పేసి రెడీ అవుతుంది. వాళ్ళ డాడీ కూడా వెళ్ళిపోతానని చెప్పి ఇంకా బొట్టు పెట్టమని నా చుట్టూ తిరుగుతుంది అనమాట. మీలో ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్లోకి వెళ్ళి ఒకసారి వీడియోస్ అన్ని చూసి నచ్చితే మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు అలా యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను వీడియో పెట్టగానే మీకు అయితే నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు వెంటనే వీడియో అయితే చూసేయచ్చు. అండ్ అలాగే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. సో మీరు అలా నన్ను సపోర్ట్ చేసినట్టు అవుతుంది. ఇంక ఇక్కడ చూసారు కదా, మార్నింగ్ టిఫిన్ వేసాను అనమాట. అది తినేసి ఇక్కడ పెట్టింది ప్లేట్లు, అవి తీసుకెళ్ళి సింక్లో పెట్టమని చెప్తున్నాను. మేము ఇంకా టిఫిన్ చేయలేదు అప్పటికి. ఫస్ట్ అయితే హన్నుకి వేసి ఇచ్చేసాను. ఇంకా టిఫిన్ చేసేసి అవన్నీ పట్టుకెళ్ళి సింక్లో అయితే వేస్తుంది అనమాట. ఆ రోజు స్పెషల్స్ అంటూ ఏమీ లేవు, ఎందుకంటే కార్తీక మాసం కదా. సో ఇంకా నాన్ వెజ్ అయితే తినాం కాబట్టి ఆ రోజు ఏదో ఒకటి ప్రిపేర్ చేశాను. నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చిన నెక్స్ట్ డే అనమాట. అదే ఊరి నుంచి వచ్చాను, ఇంతకు ముందు ఒక షార్ట్ పెట్టాను కదా, సో ఆ నెక్స్ట్ డే వీడియో అందుకని చెప్పేసి లగేజ్ బ్యాగ్లు అవన్నీ కూడా ఇలా ఉన్నాయి.
ఇంకా సండే అంతా ఆ వర్క్ మీదే ఉండాలి. తెచ్చుకున్నవన్నీ కూడా ఎక్కడెక్కడ సర్దితే ఆ బ్యాగులు ఇవన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. సో ఫస్ట్ అయితే టిఫిన్ చేయడం ఇదంతా కంప్లీట్ అయిపోయి క్లీనింగ్ అయిన తర్వాత అవన్నీ అయితే సర్దుతాను. ఊరెళ్ళి వచ్చిన తర్వాత మొత్తం ఇల్లంతా కూడా ఇలాగే ఉంటుంది గజిబిజిగా. అంటే ముందు వెళ్ళేటప్పుడు హడావిడిగా వెళ్ళిపోతాము, ఎక్కడెక్కడ వదిలేసి వెళ్ళిపోతాం కదా. సో వచ్చిన తర్వాత కూడా తెచ్చుకున్న లగేజ్ ఇవన్నీ సర్దేటప్పటికి కొంచెం టైం అయితే పడుతుంది. బ్యాగులు చూసారు కదా, అక్కడ ఒకటి అక్కడ ఒకటి అలా ఉన్నాయి. మొత్తం ఇవన్నీ కూడా ఇప్పుడు సర్దాలి. ఇంకా షాప్కి వెళ్ళి అయితే వచ్చేస్తుంది అనమాట హన్ను. ఒక బుట్ట తీసుకుని వెళ్ళింది, అవన్నీ తీసుకొస్తానని చెప్పేసి. సో వెజిటేబుల్స్ ఏం కాదు కానీ పచ్చిమిర్చి అండ్ అలాగే మిల్క్ ఇవన్నీ తీసుకురమ్మన్నాను. సండే కొంచెం లేట్గా లేస్తాం కదా, లేచిన తర్వాత నాకైతే టీ తాగాలనిపిస్తుంది. సో అది తాగితే కొంచెం యాక్టివ్గా వర్క్ చేసుకోగలను, లేదంటే కొంచెం మూడీగా అనిపిస్తుంది. ఇంకా అందుకని చెప్పేసి పాల ప్యాకెట్ తీసుకురమ్మన్నాను. అప్పటికే కొంచెం లేట్ అయ్యింది.
సో ఇంక ఈ లోపు మిగిలిన వర్క్ చేసుకుని ఇంకా ప్రశాంతంగా కూర్చుని టీ తాగాలనిపించింది. సో ఇంక ఇప్పుడు టీ అయితే పెట్టుకోవాలన్నమాట. ఇంక వచ్చేసారు కదా, ఇప్పుడు టీ పెట్టుకుని తాగాలి. ఆ తర్వాత టిఫిన్ చేస్తాను. సండే అయితే ఇలాగే ఉంటుంది. ఫస్ట్ అయితే టీ తాగి అప్పుడు టిఫిన్ చేస్తానన్నమాట. ఇంకా బట్టలు ఇవన్నీ కూడా ఎండలో పెట్టాను. మడత పెట్టినవి పెట్టలేనివి కూడా అలా కుర్చీలో ఉండిపోయినవి, అందుకని చెప్పేసి అన్నీ కూడా ఒకసారి బయట ఎండలో పెట్టాను. తర్వాత ఎక్కడక్కడ సర్దుదామని చెప్పేసి, అంటే తుడిచినప్పుడు మళ్ళీ దుమ్మిదంతా కూడా వాటి మీదకి ఎగురుతుంది, అందుకని చెప్పేసి బయట అయితే పెట్టేశాను. ఇంకా తీసుకొచ్చినవి అయితే ఇక్కడ ఓపెన్ చేస్తుంది. ఆ కవర్ అయితే రావట్లేదు అనమాట, అందుకని చెప్పేసి నాకు ఇచ్చింది తీయమని చెప్పి. ఇక్కడ ఒరిజినల్ వాయిస్ అయితే మ్యూట్ చేసేసాను. బ్యాక్గ్రౌండ్లో సాంగ్స్ వినిపిస్తున్నాయి అని చెప్పేసి ఇలా మ్యూట్.
కారపొడి.
కారబూంది అండం మానేసి ఇక్కడ కారపొడి అని అంటుంది. సో వాయిస్ ఎందుకు మ్యూట్ చేశానంటే సాంగ్స్ వినిపిస్తున్నాయి టీవీలో సాంగ్స్, సో దానివల్ల మళ్ళీ కాపీరైట్స్ అయితే వస్తాయి అందుకని చెప్పేసి ఇంకా నేను అదైతే స్టాప్ చేసేసాను.
పెరుగు ప్యాకెట్.
ఇంక ఇక్కడ పెరుగు ప్యాకెట్ అంటుంది అనమాట, పాల ప్యాకెట్ని. నేను ఇలా ఫోన్లో కెమెరా ఆన్ చేయగానే వాయిస్ ఓవర్ ఇస్తుంది అనమాట. Hi friends, welcome to my channel అని చెప్పేసి నేను చెప్పకుండానే అవన్నీ చెప్పేస్తుంది. ఇంకా అందుకని చెప్పేసి నేను వీడియో షూట్ చేశాను, కానీ సాంగ్స్ అయితే వినిపిస్తున్నాయి. ఇంకా చాలామంది వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత టీ తాగడం కంప్లీట్ అయిపోయింది అండ్ అలాగే టిఫిన్ కూడా చేసేసాము. లంచ్లోకి వచ్చేసి వెజ్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ఇంకా వెజ్ బిర్యానీ కావాలని అడిగింది హన్విత, అందుకని చెప్పేసి అదైతే ప్రిపేర్ చేశాను. ఇదిగోండి ఇక్కడ రెడీ అయిపోయింది. తర్వాత నుంచి ఇంక వీడియో ఏమి షూట్ చేయలేదు, అలా చిన్న చిన్న వర్క్స్ అయితే కంప్లీట్ చేసుకున్నాం. ఈవినింగ్ అయితే బయటకు వెళ్తున్నాం అనమాట. అప్పుడైతే షూట్ చేశాను ఈ వీడియో. ఇంకా మా మేనల్లుడు ఇంకా హన్ను కూడా రెడీ అయిపోయారు. రెడీ అయ్యి మేము ఎప్పుడు బయటకు తీసుకెళ్తామా అని చెప్పేసి వెయిట్ చేస్తున్నారు, ఎందుకంటే వాళ్ళిద్దరికీ ఎగ్జిబిషన్ చూడాలనిపించిందంట. సో చాలా ఎగ్జైటెడ్గా ఉన్నారు. ఇంకా రెడీ అయిపోయారనమాట. ఇప్పుడైతే స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. ఈవినింగ్ సిక్స్ థర్టీ ఆ టైంకి అయితే స్టార్ట్ అయ్యాము. అప్పుడు వెళ్ళేసరికి లైటింగ్ ఇదంతా కూడా చాలా బాగుంది ఎగ్జిబిషన్. సో ఇంతకీ ఎగ్జిబిషన్ అంటే అయోధ్య రామ మందిర్ సెటప్తో ఎగ్జిబిషన్ అయితే పెట్టారు. సో అక్కడికైతే వెళ్తున్నాం చూద్దామని చెప్పేసి. సో ఇంతకుముందు వేరే ప్లేస్లో వేరే సెట్టింగ్స్తో ఉండేది, ఇది వచ్చేసి కొంచెం డిఫరెంట్గా ఉంది. చాలా బాగుంది ఎగ్జిబిషన్ అయితే, మీరు కూడా చూడండి. బావ మరదలు ఇద్దరు బండి మీద స్పెట్స్ అయితే పెట్టేసుకొని ఇంకా షో చేస్తున్నారనమాట. ఇంకొన్ని ఇక్కడికైతే వచ్చేసాము. ఇంతకు ముందు అయితే విఎల్పురం పెట్టేవారు, అవైతే డిఫరెంట్ సెట్టింగ్స్, అవి కూడా మీతో ఇంతకుముందు వీడియోలో షేర్ చేసుకున్నాను. సో ఇప్పుడు అక్కడ కాదు, ఇది వచ్చేసి వేరే ప్లేస్లో అయితే పెట్టారు. ఇప్పుడైతే లేదనుకుంటా ప్రజెంట్. యాక్చువల్లీ మేమైతే అప్పటికప్పుడు ప్లాన్ చేసుకుని అయితే వెళ్ళాము, అంటే ఇంకా ఉంటుంది అనుకున్నాం, కానీ ఇంతకీ చూస్తే అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది ఏంటంటే అదే లాస్ట్ డేట్ అనమాట. సో ఇంకా ఆ రోజుతో లాస్ట్ అండ్ ఎగ్జిబిషన్ బాగానే వచ్చాము అనుకుంటున్నాం. అంటే ఎప్పటి నుంచో వెళ్దాం అనుకుంటున్నాం కానీ అవ్వలేదు. దసరా టైం నుంచి అనుకుంటుంటే అప్పుడైతే కుదిరిందనమాట. ఇంకా అందరం కలిసి వచ్చేసాము. గ్రౌండ్ అయితే చాలా పెద్దగా ఉంది. ఇంకా బయట టికెట్స్ కూడా తీసేసుకు సెట్టింగ్ అయితే చాలా బాగుంది. ఇంకా బయట టికెట్ కౌంటర్ అయితే బయట ఉందన్నమాట. ఇటు సైడ్కి వచ్చేసి ఇదంతా వెనకాల ఏమో పార్కింగ్, ఫ్రంట్ ఏమో ఇదిగోండి ఎగ్జిబిషన్. ఫ్రంట్ అయితే ఇలాగా ఎలిఫెంట్స్ అయితే పెట్టారు, పెద్ద పెద్ద ఎలిఫెంట్స్. ఇంకా మేమైతే టికెట్స్ తీసుకుని లోపలికి అయితే వచ్చేసినాము. నిజంగా టెంపుల్ అయితే చాలా బాగుంది.
రియల్ టెంపుల్ చూసినట్టే ఉంది. ఎటొచ్చి అందులో దేవుడు ఒక్కరే లేరు, కానీ టెంపుల్ అయితే మాత్రం చాలా బాగుంది. ఎదరు కూడా గుర్రాలు అండ్ అలాగే ఎలిఫెంట్స్ అయితే పెట్టారు. గోల్డెన్ టెంపుల్ చూసినట్టే అనిపించింది. లైటింగ్ అది కూడా చాలా బాగుందన్నమాట. ఇంకా అందరూ కూడా అలా ఫొటోస్ తీసుకుంటున్నారు. మేము కూడా కొన్ని ఫొటోస్ ఇవన్నీ తీసుకున్నాము. ఇది మళ్ళీ ఎప్పుడు ఓపెన్ చేస్తారన్నది అయితే తెలియదు, కానీ ఆ రోజుతో అయితే లాస్ట్ డేట్ అన్నారు. మళ్ళీ దాన్ని ఎక్స్చేంజ్ చేశారా లేదా అన్నది కూడా నాకైతే తెలియదు. ఇది వచ్చేసి అప్పుడే ఫిఫ్టీన్ డేస్ అయిపోతుంది అనుకుంటా. ఇంకా మేము ఇలా బయట కొన్ని ఫొటోస్ ఇవన్నీ అయితే తీసుకున్నాము. తీసుకున్న తర్వాత మేము ఇంకా లోపలికి అయితే వచ్చేసాము. లోపల కూడా చాలా బాగుంది. ఇంతకు ముందు ఉండే ఎగ్జిబిషన్కి అయితే ఫొటోస్ తీసుకోవడానికి సెపరేట్గా స్టిక్కర్స్ లాంటివి ఇలాంటివి అయితే పెట్టేవారనమాట వాల్ మీద. సో ఇప్పుడైతే అలా ఏం లేదు, టెంపుల్లోనే చాలామంది ఫొటోస్ తీసుకుంటున్నారు. ఎందుకంటే బాగుంది కదా సెట్టింగ్, అందుకని చెప్పేసి లోపల బయట ఇలా అందరూ ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. వేరే ఎగ్జిబిషన్ దగ్గర అయితే కొన్ని కొన్ని థీమ్స్తో కొన్ని కొన్ని స్టిక్కర్లు ఇలా అయితే వేసేవారు. అంటే ఇంతకు ముందు మీరు చూసారు కదా అలా అనమాట. సో ఇప్పుడైతే అలా ఏం లేదు, ఈ టెంపుల్ లోపల కానీ బయట కానీ అలా ఫొటోస్ అయితే తీసుకోవచ్చు. అండ్ అలాగే స్టాల్స్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. ఇంతకుముందు తగ్గించారనమాట. అంటే రొటీన్ అయిపోయింది కదా అనో ఏంటో తెలియదు, కానీ ఫస్ట్లో ఉన్నన్ని ఉండేవి కాదు నెక్స్ట్ వెళ్ళినప్పుడు స్టాల్. ఇంకా ఫస్ట్ అయితే వచ్చి రాగానే ఇక్కడ ఫొటోస్ అయితే తీసేసుకున్నాము. లోపలంతా కూడా చూసేసి అప్పుడు బయట బయటకు వచ్చామన్నమాట. బయట ఉన్న ఇవన్నీ తర్వాత చూడొచ్చు అని చెప్పేసి, అంటే పిల్లలు గేమ్స్ ఇవన్నీ ఆడతారు కదా, సో ఫస్ట్ ఫోటోలు తీసేసుకుంటే పని అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా ఫొటోస్ అయితే తీసేసుకున్నాము. ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ ఫొటోస్ అనేవి ఇంపార్టెంట్. సో ఇంకా మేము ఫొటోస్ తీసుకుని బయటకు అయితే వచ్చేసాము. ఆ రోజు సండే అండ్ లాస్ట్ డే కదా, అందుకని చెప్పి చాలామంది అయితే ఉన్నారు. కానీ గ్రౌండ్ పెద్దది కదా, అంత క్రౌడ్గా ఏమనిపించలేదు, జనం అయితే ఉన్నారు. కానీ ఇక్కడ నుంచి వీడియో అయితే కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను, ఎందుకంటే మళ్ళీ లెంగ్త్ ఎక్కువైపోతే మీకు చూడడానికి బోర్ కొడుతుందని చెప్పేసి. ఇంకా లోపల అందరూ ఫొటోస్ తీసుకుంటున్నారు. ఆ మిడిల్లో ఒక విగ్రహం లాంటిది ఏమైనా ఉంటే బాగుండేది, బట్ ఓపెన్గా ఉందన్నమాట అంతా. ఇలా కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. తీసుకున్న తర్వాత అప్పుడు వెళ్ళి షాపింగ్ చేసి ఆ తర్వాత పిల్లలు అవన్నీ ఎక్కుతానంటే అక్కడికైతే తీసుకెళ్ళామన్నమాట. చూడండి పైన ఎంత బాగా చెక్కారో, చాలా బాగుంది ఇదైతేని. మేబీ మళ్ళీ పొంగల్ టైంలో పెట్టొచ్చు, అంటే పొంగల్కి ఊరిని ఊరది వస్తూ ఉంటారు కదా అందరూ, సో వాళ్ళ కోసం హాలిడేస్ ఇవన్నీ ఇస్తారు కదా, సో దానికోసం ఏమైనా పెట్టొచ్చు మేబీ. ఒకసారి చెక్ చేసి మీకు అవైలబుల్గా ఉంటే వెళ్ళండి. అక్కడ అయిపోయింది, బయటకైతే వచ్చేసాము. అక్కడ కొన్ని గేమ్స్ అయితే ఉన్నాయన్నమాట, చూసామంతే, మేమైతే ఏమీ ఆడలేదు. ఇంకా అందరూ కూడా అలాగా షాపింగ్ చేసుకుంటూ పిల్లల్ని అయితే, ఎక్కువ పిల్లలే వస్తుంటారు కదా ఎగ్జిబిషన్ అనేసరికి, చాలామంది అయితే ఉన్నారు. ఇదిగోండి ఇక్కడ చాక్లెట్ ఫౌంటైన్ అయితే ఉంది. సో ఇంకా అవన్నీ చూసుకుంటూ బ్యాంగిల్స్ తీసుకోవడానికి అయితే వచ్చేసామన్నమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్క మోడల్ అయితే కనిపిస్తూ ఉంటాయి. నేను నేను ఎక్కువగా ఏం బ్యాంగిల్స్ జోలికి అయితే వెళ్ళను అనమాట, ఎందుకంటే ఇంట్లోనే ఎక్కువ యూస్ చేస్తాను. సో ఎక్కువ ఏం తీసుకోను ఎప్పుడో కానీ. ఇంకా తర్వాత అక్కడ నుంచి అయితే వచ్చేసాము. వాళ్ళు జైంట్ వీల్ ఎక్కుతానని, అది ఎక్కుతానని, ఇది ఎక్కుతాను అంటున్నారనమాట.
సో హన్ను కూడా ఎప్పుడూ ఏడ్చేది అది ఎక్కుతానని చెప్పేసి. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే జంపింగ్ జంప్ చేసేది ఎక్కుతానంది. సో ఇప్పుడు కూడా ఏడ్చింది కదా అని టికెట్ తీసుకుని ఎక్కించిన దాకా ఉండి ఏమైందో తెలియదు ఏడ్చేసింది అనమాట. ఇంకా మేమైతే టికెట్ రిటర్న్ ఇచ్చేసి తీసుకొచ్చేసాము. ఇంకా తర్వాత అలా కొన్ని ఇవన్నీ చూసామన్నమాట, ఏం తీసుకోలేదు అంటే కొత్తగా ఏమైనా వచ్చినాయి ఏంటని చెప్పేసి చూస్తున్నాము. చాలా నీట్గా సర్దారు ఇవన్నీ కూడాని. లైటింగ్ వల్ల అన్నీ కూడా ప్రతిదీ భలే మెరుస్తుంది. స్టాల్స్ ఎక్కువగానే ఉన్నాయి, అందులో ఐటమ్స్ కూడా ఎక్కువగానే ఉన్నాయి. ఇంతకు ముందు అయితే అన్నీ ఉండేవి కాదు, ఇప్పుడు మొత్తం కిచెన్ ఐటమ్స్, జ్యువెలరీ ఇవన్నీ అన్నీ కూడా చాలా బాగున్నాయి. వాళ్ళ అత్త పాప్కార్న్ కొనిచ్చింది, ఇంకా తింటూ నడుస్తుంది. ఇది ఇది ఎక్కిస్తానని చెప్తే వద్దందనమాట. లాస్ట్ టైం ఎక్కింది కానీ ఇప్పుడు ఇంట్రెస్ట్ చూపించలేదు ఎందుకు. సో ఇంకేది చూపించినా వద్దు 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 అంటానే ఉంది. మరి ఎందుకు భయపడిందో ఏంటో తెలియదు కానీ ఏమి ఎక్కలేదనమాట, అలాగే తిరిగింది మాతో పాటు. చిన్నపిల్లలకి బోట్ రైడింగ్ ఉంది, అది ఎక్కిస్తానన్నా కూడా ఎక్కలేదు. చాలామంది చిన్నపిల్లలు భలే రైడ్ చేసుకుంటూ ఆడుకున్నారనమాట. ఇంకోండి ఇక్కడ జైంట్ వీల్ ఇవన్నీ నాకు చూస్తేనే కళ్ళు తిరుగుతాయి, మరి ఎలా ఎక్కుతారో ఏంటో నాకైతే తెలియదు కానీ చాలా పెద్దది జైంట్ వీల్ అయితేనే. ఇదిగోండి ఇందాక చెప్పాను కదా ఇదే అనమాట, బాతుల్లో మోడల్స్లో ఉన్నాయి, అలా ఆడుకుంటున్నారు బాగా. ఒక్కొక్కరు అయితే మరీ చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళకైతే తెలియట్లేదు ఎలా వెళ్ళాలి ఏంటి అని చెప్పేసి. ఇంకా లోపలికి అలా గెంటితే ఆడుకుంటూ మెల్లిగా అలా అయితే వచ్చేస్తున్నారు. పక్కనే హెలికాప్టర్లు అయితే ఉన్నాయి, ఇంకొంచెం స్లోగా తిప్పుతున్నారు. నేను లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఒక ట్రైన్ ఎక్కాను, ఇంకా అంతే, అప్పటి నుంచి నాకు భయం అనమాట. సో అదొక టెన్ రౌండ్స్ వేసింది, నాకైతే కళ్ళు తిరిగిపోయినాయి. ఇంక ఇది చూడండి ఎంత దారుణంగా ఉందంటే నాకు అది చూస్తుంటేనే చాలా భయం వేసింది, వాళ్ళు ఎలా తిరిగారో ఏంటా అని అయితే అనుకున్నాను. ఇందులో అయితే మా మేనల్లుడు అయితే ఎక్కాడు, వాడు కొంచెం కూడా భయపడలేదు అసలు అని. ఇంకా అలా తిరుగుతుంటే నాకే చూస్తుంటే భయం వేసింది. ఫస్ట్ స్లోగానే తిరిగింది, ఆ తర్వాత మళ్ళీ ఫాస్ట్ అయిపోయింది. అలా అలా కొంచెం కొంచెం స్పీడ్ పెంచుకుంటూ మొత్తం లాస్ట్కి అయితే చాలా స్పీడ్ అయితే చేసేసారు. పైకంటా వెళ్ళిపోయింది అదైతేని. నాకైతే చాలా భయం వేసింది చూడగానే. మీరు ఎప్పుడైనా ఇలాంటిది ఎక్స్పీరియన్స్ చేశారా లేదనేది కింద అయితే కామెంట్ చేయండి. నేను వెళ్ళి అవన్నీ బయట నుంచి చూడడమే తప్ప ఎప్పుడూ ఎక్కలేదు, ఎక్కాలంటే నాకు భయము. సో అంటే చూస్తున్నప్పుడే కొంచెం కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తుంది, ఇంకెక్కి దిగిన తర్వాత అసలు ఉంటామో లేదని డౌట్ అనమాట. అందుకని చెప్పేసి నేనైతే రిస్క్ చేయను. ఎందుకంటే ఇంక ఇది అయిపోయింది, స్లో అయిపోతే ఇంకొకళ్ళు అలా మెల్లిగా దిగిపోతున్నారు. ఇంకా అవన్నీ చూసుకుని మేమైతే బయలుదేరి వచ్చేసాము. నైన్ అయిపోయింది అప్పటికే టైం. ఇంకా మళ్ళీ వస్తూ దారిలో అలా లాస్ట్ వీడియో తీసుకుని మేమైతే బయటకు వచ్చేసాము. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కింద అయితే కామెంట్ చేయండి. అండ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం అయితే మర్చిపోకండి. కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి మేమైతే రెస్టారెంట్కి వెళ్ళాము, పిల్లలు నూడిల్స్ అంటున్నారని చెప్పేసి. ఆ రోజు కార్తీక మాసం అయితే పక్కన పెట్టేసి నేనైతే చికెన్ బిర్యానీ తినేసాను. నెక్స్ట్ వీడియోలో అదైతే షేర్ చేసుకుంటాను. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching.